Hello all, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇది వచ్చేసి హైదరాబాద్ వీడియో అనమాట. చాలా ట్విస్టులతోటి అసలు వెళ్తామో వెళ్ళమో తెలియకుండా వెళ్ళాము ఈ జర్నీ అయితే. అంటే వెళ్తామో వెళ్ళమో తెలియకుండా వెళ్ళాము అని అంటే ఏంటంటే, మేము వెళ్ళడానికి ముందు రోజు టికెట్స్ అయితే అన్నీ అనుకున్నాము. ఆ తర్వాత రోజు ఏమైందంటే మా పెద్దమ్మ ఒక ఆవిడ చనిపోయారనమాట. ఇంకా చనిపోవడం వల్ల మేము ఇంకెందుకులే వెళ్ళడం మానేద్దామని ఫిక్స్ అయ్యాను నేనైతే.
చిన్నాడు
కానీ ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ కలవం కదా, అందరము మీట్ అవ్వడం కూడా అవ్వదు, నువ్వు చాలా దూరం నుంచి వస్తావు, మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటారు కదా, మళ్ళీ అవుతుందో అవ్వదో మన టీచర్స్ మళ్ళీ కలవరు ఇవి అనేసి అని చెప్పారు ఫ్రెండ్స్.
చీటపా ఏ చీడయ్యి కూర్చోలే పడుకోకూడదు. ఏడు సెవెన్కు దింపేస్తారు ఇందులోంచి, ట్రైన్లో నుంచి. చిన్నాడు, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏ కాలేజీ?
ఇంకా సరేలే అనేసి అని ఇంకా అక్కడ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే బయలుదేరామన్నమాట.
మనం ఎక్కడికి వెళ్తున్నామమ్మా? చిన్నోడు ఎక్కడికి వెళ్తున్నామా?
మేము బయలుదేరేటప్పుడు ఏంటంటే మాకు ట్రైన్స్ చాలా బిజీగా ఉంటాయి కదా ఆ టైంలో, ఇంకా ట్రైన్స్ బిజీ ఉంటే ఖాళీ ఉండదు అసలు, బుక్ చేసుకుంటేనే అవుతుంది అనేసి అని చాలా భయపెట్టారు.
చిన్నోడు ఎక్కడికి వెళ్తున్నా? ఏంటి నుండి చెప్పులా? ఇగో నీ
<laughs> మేము అలానే అనుకున్నాను నేను కూడా, అసలు దొరకవేమో ఎందుకంటే పిల్లలతో వెళ్తున్నా కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని అనుకున్నాను నేను.
కప్పలా చెప్పులా? అయ్యగో వేసుకున్నావు కదా,
చిన్నోడితో ఏంటంటే ఇది మెయిన్ ఫస్ట్ ట్రైన్ జర్నీ అనమాట నాకైతే.
అవి ఇంటికాడ ఉన్నాయి.
ఇంకా ఇలాంటి విషయాలు చాలా అయితే ఉన్నాయి.
ఊరు వెళ్ళినప్పుడు ఇవి వేసుకోవాలి, అవి వేసుకోవాలి.
వీడియోని ఫుల్గా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇగో నేను ఇవి వేసుకున్నాను కదా.
ట్రైన్ ఎక్కిన తర్వాత ఎవరెవరు ఏం కొనుక్కుని తింటారో తెలియదు కానీ నేనైతే సమోసా పక్కాగా తింటాను. కానీ కొన్ని కొన్ని రీల్స్ చూసిన తర్వాత ఇప్పుడు అక్కడ అంటే ట్రైన్లో సమోసా తినాలంటే భయం వేస్తుంది అనమాట. చిన్నోడైతే కిటికీలో కూర్చున్నాడు చూడండి, అలా కూర్చున్నాడు కదా ఏమన్నా అవుతుంది అనేసి మళ్ళీ కమెంట్ చేస్తారేమో, ఆల్రెడీ అయ్యింది. అలా కూర్చున్న తర్వాత ఏమైందంటే అది కిందకి జారిపోయింది అనమాట, సైడ్కి చెయ్యి అయితే నొక్కుకుపోయింది చిన్నోడికి. ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ అసలు కూర్చోబెట్టలేదు అలాగా.
చిన్నాడు చిన్నాడు
తర్వాత మా వాడు బటర్ మిల్క్ కావాలంటే బటర్ మిల్క్ కొన్నాను, వాడేమో తాగ, అది దాంట్లో కొంచెం కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అది తాగలేకపోయాడు అనమాట. అలా ఉంటుందని ఊహించలేదు మా డిన్నుగాడైతే. ఇంకా నాగార్జున అని ఉంటుంది కదా, షిరిడీకి వెళ్తుందంట ట్రైన్ డైరెక్ట్గా, అదైతే ఎక్కామన్నమాట మేము మార్నింగ్. అదే ఈ ట్రైన్ టికెట్స్ జోక్ ఏంటనంటే ట్రైన్స్ ఖాళీగా ఉండవు అని అంటున్నారు కాబట్టి మార్నింగే వచ్చేసి లైన్లో ఉండాలి అనేసి అని అన్ చెప్పారు. అంటే ఈవినింగ్ దానికైతే లైన్లో ఉండాలని అన్నారు, మార్నింగ్ది కూడా అలాగే ఉంటుందేమో అనేసి. మా తాత పాపం చాలా కష్టపడి ఫోర్ థర్టీకో ఫైవ్ థర్టీకో లేచాడంట పాపం. లేచేసి సైకిల్ వేసుకుని వచ్చి స్టేషన్ దగ్గర నించొని ఆ టికెట్స్ కోసం వెళ్ళాడంట. సిక్స్ థర్టీకే వెళ్ళిపోయాడు, క్వార్టర్ టు సెవెన్ ఏమో అవుతుంది అప్పటికి. అప్పటికే వెళ్ళి ఇలాగ హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్ ఇవ్వండి అని అడిగాడంట.
చిన్నాడు చీటపా ఏ చీడయ్యి.
అయితే టికెట్స్ ఇచ్చాను ఏమన్నారంటే, ఇప్పుడు కాదండి తొమ్మిది గంటలకు ఇస్తాము టికెట్స్ అని అనేసరికి నాకు ఫోన్ చేశాడు మళ్ళీ, తొమ్మిదింటికి ఇస్తారంటాము ఇప్పుడు ఇవ్వరు అనేసి అని. అయ్యో పొద్దున్నే లేచి చాలా కష్టపడి వచ్చావు తాత, అయితే పొద్దున్నే ఇంక ఇవ్వనన్నారా అనేసి అని అనుకున్నాం. ఎందుకంటే అది దానికంటూ ఒక టైం ఉంటుంది కదా, ఎందుకంటే దానికంటే ముందు వెళ్ళే ట్రైన్స్ ఉంటాయి కాబట్టి అందుకని ఆ ట్రైన్కి ఇవ్వరు అనేసి అని చెప్పారు. కానీ చాలా కష్టపడి వచ్చాడు పాపం, పొద్దున్నే వచ్చేసాడు. కామెడీ ఏంటంటే లాస్ట్కి ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది చాలాని. ఇంకా పాలకొల్లు ఇంకా భీమవరం అలా వెళ్ళేసరికి కొంచెం ఫుల్ అయింది అనమాట. అప్పుడు ఇంకా వెళ్ళి వెళ్ళే కొలది అలాగే ఫుల్ అయింది. కానీ మేము స్టార్టింగ్ నర్సాపురం కాబట్టి ఖాళీగానే ఉంది. ఇంకా ఫైనల్లీ చాలా హ్యాపీ, అక్కడికైతే రీచ్ అయిపోయాము. నైన్ థర్టీ టెన్కి అలాగా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము అనమాట. ఇంకా మార్నింగ్ అయితే బయలుదేరి నేను స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాను. చాలా హ్యాపీగా వెళ్తున్నాను స్కూల్ దగ్గరికి, ఫ్రెండ్స్ అందరినీ కలుస్తాను కాబట్టి. అంతా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. చాలా మెమొరీస్తో అయితే నేను మళ్ళీ హైదరాబాద్ నుంచి అయితే వచ్చానమాట. కానీ అక్కడ ఏంటంటే ఆటో జర్నీ అనమాట. ఎక్కడికి వెళ్ళాలనే కానీ ఏదో చెప్పింది మా వదిన, గుర్తుకు రావట్లేదు. లూబో క్యూబ్ లూబ్ అనుకుంటా, గుర్తుకు రావట్లేదు నాకు. అందులో అయితే ఆటో బుక్ చేసుకుంటే ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చేసి లొకేషన్ పంపించేసి తీసుకెళ్ళిపోతారనమాట.
దీనివల్ల ఇప్పటికీ కూడా మనం ఇలా కలవగలుగుతున్నాము. అందరూ కూడా ప్రతి స్టూడెంట్ కూడా టీచర్స్ అంటే చాలా అభిమానిస్తారు.
అలాగే కానీ చాలా చిన్నగా ఉన్నాయి అబ్బా ఆటోలు అయితే. అక్కడ ముగ్గురు మనుషుల కంటే ఎక్కువ ఎక్కరు అందులో. ఇంకా అలాగే మేము ఇరుక్కుని ఇరుక్కుని కూర్చొని వెళ్ళేవాళ్ళం. ఫైనల్లీ ఫ్రెండ్స్తో పార్టీ అయిపోయిన తర్వాత అందరం భోంచేస్తున్నాము. ఆల్రెడీ ఈ వీడియో కూడా నేను పెట్టాను, నా యూట్యూబ్ ఛానల్లోనే పెట్టాను ఫ్రెండ్స్తో మొత్తం పార్టీ అంతా కూడా. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కనుక ఛానల్లో ఉంటుంది, చూడండి. Tenth class get together party అనేసి అని. ఇంకా మా క్లాస్ మెంబర్స్ మీ అందరిమీ కూడా కలిసి మళ్ళీ మా టీచర్కి మా రూమ్లో స్పెషల్గా అయితే ఇలాగ సన్మానం అయితే చేశాము. మా టీచర్ అయితే ఎందుకమ్మా మళ్ళీ ఆల్రెడీ చేశారు కదా మళ్ళీ ఎందుకు అనేసి అని అన్నారు. ఇంకా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ కింద కొంచెం పార్టీ ఉంటే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఏంటంటే మళ్ళీ మా మామయ్య వాళ్ళ ఇంటికి, మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి, చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి, అన్నయ్య వాళ్ళ ఇంటికి, ఇలాగ అందరి ఇంటికి అయితే వెళ్ళాను. ఎందుకంటే అందరూ ఒకే దగ్గర ఉంటారు, మా స్కూల్ దగ్గర నుంచి కొంచెం దగ్గరకు అనమాట. ఇక్కడ ఏంటంటే అప్పుడు స్కూల్లో బ్యాగ్ వేసుకొని తిరిగేదాన్ని, ఇక్కడ మా చే చేతిలో సంకలో మా చిన్నోడిని వేసుకుని తిరుగుతున్నానని చెప్తున్నాను. మా వదినకి నవ్వుతుంది. ఇదే మా స్కూల్ అనమాట. మా స్కూల్కి ఏంటంటే మధ్యలో నుంచి మెట్రో అయితే వెళ్ళింది. అప్పుడు ఆ మెట్రో అయితే లేదు మేము చదువుకునే రోజుల్లో. ఇంకా ఇదంతా కూడా ఏంటంటే ఫుల్గా మారిపోయింది, ఎందుకంటే అప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు వేరేలా ఉంది. అసలు ఇంచు కూడా గ్యాప్ లేకుండా బిల్డింగ్స్, షాప్స్ ఇవే కట్టేశారనమాట. ఇంకా నాకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే బాగా ఎంజాయ్ చేయడానికి పార్టీలో మా అన్నయ్య వచ్చారనమాట పార్టీ దగ్గరికి. ఆ రోజు సండే కాబట్టి వాళ్ళకు కూడా డ్యూటీస్ అవి సెలవు ఉంటే అన్నయ్య వచ్చాడు. అన్నయ్య రావడం వల్ల ఏంటంటే చిన్నోడిని చూసుకున్నాడు అనమాట. ఇంక చిన్నోడిని చూసుకోవడం వల్ల నాకు ఫ్రీగా ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా టైం గడపడానికి టైం అయితే సరిపోయింది, మంచిగా ఎంజాయ్ చేశాను.
ఎక్కండి ఎక్కండి. మా అయ్యగారు చూడు పాప.
ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. స్కూల్ దగ్గర పార్టీ అయిపోయిన తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. చిన్నోడు ఎక్కలేక ఎక్కుతున్నాడు, ఎందుకంటే ఈ స్టెప్స్ చాలా పెద్దగా ఉన్నాయి.
ఎక్కాలి. ఏ చాలా పెద్దగా ఉంది. ఆ, లేదా టప్ప టప్ప ఎక్కుతాడు.
లేదంటే కనుక ఉరుకుతాడు వాడు, పరిగెడతాడు స్పీడ్గా స్టెప్స్ మీద కూడా.
ఆ, టప్ప టప్ప ఎక్కుతాడు.
అవి పెద్దగా ఉండడం వల్ల ఎక్కలేక ఎక్కుతున్నాడు అనమాట. ఫైనల్ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
ఎట్రా ఎటు వెళ్ళారు వాళ్ళు?
అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు ఉండి అప్పుడు తర్వాత మళ్ళీ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మా వదిన చాలా హడావిడి చేసింది, బగారా రైస్ చేసి మటన్ కర్రీ చేసి ఉండండి ఉండండి అంట పెడతారు. ఎందుకంటే నేను ఎక్కువ రోజులు ఉండడం అంటే అవ్వదు కదా, మళ్ళీ షాపు అంతా మళ్ళీ సరుకులు అవన్నీ ఖరాబ్ అవుతాయి అనేసి అని ఒక టూ త్రీ డేస్లో వెళ్ళిపోవాలి.
పద తీయద్దులేరా, తీయద్దులేరా, అది చెప్పులేదు తీయద్దులే.
టూ త్రీ డేస్ కూడా అనుకోలేదు నేను, వన్ డేలోనే మళ్ళీ రిటర్న్ అయిపోవాలని అనుకున్నాను.
అత్త తీస్తుంది, అత్త అత్త
నువ్వు
ఏమైంది?
చెప్పులు.
పురుగులు మెసులుతుంది.
హాయ్ మేడం జీ. ఓరు బాబు, మీ అత్త ఉండుండి చాలా లావైపోతుందిరా బాబు.
రా, వచ్చే అమ్మ చేసింది అమ్మ.
హాయ్ చెప్పురా.
హాయ్. వెళ్ళేటప్పుడు తొక్కొచ్చులే, ఉంచుకో బయట.
అయ్యమ్మ టిల్లు అమ్మ చెప్పరు. ఓయ్ ఇది చూడే,
ఓయ్, నువ్వేం చేయలే. సరే ఉండు.
బగారా రైస్ చేసింది, ఇంకేంటి కర్రీ చేసి.
వెళ్ళు వెళ్ళు.
ఈ పెద్ద మనిషి చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, నా చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, ఎప్పుడు మారలేదు. ఇలా చూడు, మీ హాస్పిటల్లో చూస్తారు కదా నా వీడియోస్, చూడు చూడు చూడు, ఓయ్ చూడు అంటే. అగో డేనిగాడు అల్లుడు శిష్య, ఏం పోజ్ ఇచ్చావురా అలా చేసి కొంచెం కొంచెం పెట్టు.
చికెన్ కూర ఆహా, వేరే లెవెల్ ఉంది టేస్ట్. చూడు చూడు, నువ్వే నచ్చపోతే వదిలేసే.
బాగుంది తిను.
సూపర్ ఉంది,
బాగుందా కర్రీ?
బాగుంది.
నేను బయట వాళ్ళు ఫోటోలు అయితే.
ఏం
ఆ పార్టీ అయిన సాయంత్రమే ఫస్ట్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం, తర్వాత చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అదే చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట, పెద్ద అత్త వాళ్ళ ఇంటికి. పెద్ద మామయ్య వచ్చేసి చర్చిలో పాస్టర్ కింద చేస్తున్నారు. ఇది సం పాస్టర్, ఇదే వాళ్ళ చర్చి అనమాట, పెద్ద మామయ్య వాళ్ళ చర్చి. అలాగే నా పక్కన ఉంచింది కదా మా పెద్దత్త, అంతకుముందు చూపించాను కదా జయశ్రీ, చిన్న మామయ్య వాళ్ళ కూతురు అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఒకేసారి ఒకే రోజు అయితే వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి జెస్సీ బర్త్డే ఉంటే ఇంకా జూ పార్క్ వెళ్దామని సాగితే ఏంటంటే మండే సెలవు అనేసి అని అన్నారు.
జాంకాయలు చూపించిన
ఆ next day Jessie bus birthday అయిన తర్వాత అప్పుడు జూ పార్క్ అయితే చూసామన్నమాట. వెళ్ళి జూ పార్క్ చూసి వచ్చేసి ఇంకా సాయంత్రానికి ఆ నెక్స్ట్ డేకి అయితే మేము మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ ఏంటంటే వదిన వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు ఉంది, ఫుల్ జామకాయలు అనమాట, చాలా బాగున్నాయి కాయలు కూడా, బోల్డ్ జామకాయలు జామకాయలు అయితే ఉన్నాయి.
అయినా బోల్డ్
ఇంకా మేము సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా జామకాయలు కోసుకొని తినేవాళ్ళం అనమాట.
అంట అంట్లు తోముకునే నీకెందుకే? కట్టేసి డబ్బులు కొడతాను. ఏ గుచ్చుకుంటది. అవి క్రీమ్ కలర్, పింక్ పింక్ చూడు.
నాకమ్మా.
అలాగా కొద్దిసేపు తిరిగిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయి, చిన్నోడు ఏంటి ఇలా ఉన్నాడు, నువ్వు బాగానే ఉన్నావు, వాడిని ఏంటి అలా రెడీ చేసావు అని అనుకుంటారేమో. జస్ట్ నేను వదిన ఇద్దరు మాత్రమే వచ్చామన్నమాట. సరదాగా అలా చూసేసి జెస్సీకి ఏమైనా క్లిప్స్ కొనుక్కొని వెళ్ళిపోదామని అంటే సరే అనేసి అని వచ్చాను నేను. నేను వదిన వచ్చాము. కానీ చిన్నోడు పడుకున్నాడు కదా అనేసి వదిలేసి వచ్చాము, అత్తమ్మ చూస్తారని. ఇంకా లేచి ఒకటే ఏడుస్తున్నాడు అనేసి అని ఫోన్ చేశారనమాట. సరే అని తీసుకొచ్చామనంటే జెస్సీ ఇంకా స్వీటీ చిన్నోడిని తీసుకొని వచ్చారు. ఆహా, అదేంటి బట్టలు వేసుకోకుండా తీసుకుని వచ్చారని అన్నాం, కానీ లేచాడు కదా అనేసి ఇంక వెళ్ళిపోదామంటారేమో అని అలా తీసుకుని వచ్చామన్నారనమాట. అలా అయితే ముగిసింది. ఇంకా ఫ్రెండ్స్ అందరినీ కలిసి చాలా హ్యాపీగా మంచి హ్యాపీ మెమరీస్ అయితే మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే చేస్తామన్నమాట ఇంటికి. ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే మాకు ట్రైన్లో ఇప్పుడు కూడా బుక్ చేసుకోలేదు, కానీ బాగానే వచ్చేసాము. సీట్లు దొరికాయి అనమాట లాస్ట్కి. ఇంకా వచ్చేసాము, నర్సాపురంలో అయితే దిగిపోయాము. ఇది మన హైదరాబాద్ టు నర్సాపురం వీడియో అనమాట. ట్రావెలింగ్ వీడియో, ఫస్ట్ జర్నీ అనమాట చిన్నోడితోటి. చాలా హ్యాపీగా గడిచింది. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. బాయ్.
ఆపేనా?